హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇఫ్తార్ స్పెషల్ cabbage టిక్కీస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా మంచి స్నాక్ రెసిపీ అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ cabbage ని తీసుకున్నాను. ఈ cabbage ని గ్రేట్ చేసుకొని వాటర్తో బాగా వాష్ చేసి ఆ వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు ఆనియన్స్ని ఇలాగ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇదంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చిని కచ్చాపచాగా దంచుకున్నాను. ఒక స్పూన్ దాకా ధనియాల్ని కూడా కచ్చాపచాగా దంచుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ పసుపుని తీసుకొని ఇవన్నీ cabbage లో అయితే వేసుకోవాలి. అలాగే పావు కప్పు దాకా బియ్యపిండి, ముప్పావు కప్పు దాకా శనగపిండిని వేసి ఇప్పుడు ఇదంతా cabbage కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ అయితే అస్సలు వేయలేదండి, వాటర్ అవసరం లేదు. cabbage లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. సో వాటర్తో అయితే అస్సలు అవసరమే లేదు. ఇలాగ మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసి కొత్తిమీర కూడా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ cabbage బాగా బైండ్ అయింది. ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసి cabbage ని ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని చేతిపైన జెంటిల్గా ప్రెస్ చేసి ఆయిల్లోకి అయితే వదలాలి. ఇంకా మిగిలిన టిక్కీస్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇలాగే నేను సేమ్ వీడియోలో చూపిస్తున్న విధంగానే ప్రిపేర్ చేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాను. అలాగే ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలి. మీరు టిక్కీస్ని ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకుండా ఒక వన్ టు టూ మినిట్స్ తర్వాత పైకి కిందికి ఫ్లిప్ చేసుకుంటూ cabbage లోపల ఫ్రై అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి cabbage వేసాం కాబట్టి cabbage బాగా ఫ్రై అవ్వాలి. cabbage బాగా ఫ్రై అయ్యి టిక్కీస్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇంకా మిగిలిన టిక్కీస్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే కొన్ని పచ్చిమిర్చీలను అయితే ఫ్రై చేసుకున్నాను, టిక్కీస్లో తినడానికి బాగుంటుంది కదా అని. ఈ పచ్చిమిర్చీలను ఫ్రై చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండే ఫ్రై చేయండి, ఆయిల్ అయితే పైకి చిట్లుతుంది. అంతే అండి, టేస్టీగా ఉండే cabbage టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఎలాగో రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా, ఇఫ్తార్కి ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట ఇదైతే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. cabbage తినని వాళ్ళకి ఒక్కసారి ఈ టిక్కీలను చేసి చూపించండి, చాలా బాగా నచ్చుతాయి. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.